పాలకొల్లు కొత్త కుళాయి చెరువు వాకింగ్ ట్రాక్ వద్ద శుక్రవారం ఉదయం 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వాకర్స్ క్లబ్ అధ్యక్షుడు తటవర్తి సుధాకర్ రావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. దేశం కోసం ప్రాణాలను అర్పించిన అమరవీరులకు, రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు వాకర్స్ ఘన నివాళులర్పించారు. క్లబ్ కార్యదర్శి షేక్ పీర్ సాహెబ్ వాకర్స్ క్లబ్ కార్యక్రమాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా walkers area vice president GV Subbarao విచ్చేసి గణతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను గురించి వివరించారు. కుల, మత, వర్గ, భాష, ప్రాంతీయ భేదాలను ప్రక్కన పెట్టి భారతీయులుగా అందరం కలిసి శ్రమిస్తే మన దేశం ప్రపంచంలోనే అగ్రగామిగా నిలుస్తుందని వక్తలు అన్నారు. కార్యక్రమంలో పూర్వ గవర్నర్ ఆకి రామకృష్ణ, కోశాధికారి పోతుల ఉమాశంకర్రావు, ఉపాధ్యక్షులు మానెం బసవరాజు, ధనాని శ్రీరామమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అంటే మనం ఆగస్టు 15 మనం బ్రిటిష్ వాళ్ళ దగ్గర అధికారాన్ని పొందాం కాబట్టి ఏం చేస్తామంటే సెటప్ అండి నిబంధనలే.
కరెక్ట్ అండి. కింద నుంచి పైకి తీసుకెళ్తాం ఆగస్టు 15కి.
ఆగస్టు 15
ఇది మటుకు అక్కడే పైన వాయిస్ చేస్తాం.
అదే అక్కడైనా ఇబ్బంది ఏం లేదు కదా సార్?
లేదు సార్, ఇబ్బంది ఉండదు సార్.
సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే ఈ పక్క నుంచి ఉంటే మనం సత్యాగ్రహం ద్వారా మరి శాంతి ద్వారా ఈనాడు మన భారతదేశానికి స్వాతంత్రం
ఇచ్చాను కదా మీకు.
అన్నీ మాత్రం అన్ని కూడా ఉంటాయండి దీంట్లో. మన దేశం యొక్క పరిస్థితులకు అనుగుణంగా చట్టాలు తయారు కాలేదు. 1950 జనవరి 26 తారీఖు నుంచి మన రాజ్యాంగ రచనా సంఘ చిత్రపటానికి పూలమాలలు సమర్పించినటువంటి మన వాకర్ సభ్యులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మొట్టమొదటిగా ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ వాకర్స్ ప్రేయర్ చేయాల్సిందిగా జయపాల్ నాయుడు కోరుతున్నా.
And the head is held high, where knowledge is free, where the world has not been broken up into fragments by narrow domestic walls, where words come out from the depth of truth.
జనాన్ని శ్రీరామూర్తి గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి మన ప్రసాద్ జబ్బన ప్రసాద్ గారు, మరి అలాగే వాకర్స్ తో అన్ని కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రియమిత్రులు జవాజ్ కళ్యాణ్ డైరెక్టర్, నంబూరు గంగా పవన్, అలాగే అనేక వాకర్స్ ఈ జిల్లా మీ అందరికీ చెప్పాల్సినటువంటి పని ఏంటంటే మన క్లబ్ నుంచి మరి గతంలో గవర్నర్లుగా పనిచేసినటువంటి మరి ఆకి రామకృష్ణ గారు, అలాగే జీవి సుబ్బారావు గారు. ఆకి రామకృష్ణ గారు గవర్నర్ గాను, అలాగే పాస్ట్ ఏరియా వైస్ ప్రెసిడెంట్ గా కూడా ఏరియా వైస్ ప్రెసిడెంట్ కూడా పనిచేశారు. ఈ సంవత్సరానికి మన క్లబ్ నుంచి మన జీవి సుబ్బారావు గారికి మన అంతర్జాతీయ స్థాయిలో వాకర్స్ అంతర్జాతీయ స్థాయిలో ఏరియా వైస్ ప్రెసిడెంట్ గా మరి 2గా ఆయన ఎన్నికవడం అందరికీ కూడా మనం ఆనందదాయకం. Let us give applause to him. నడిపిస్తూ మన ప్రెసిడెంట్ గారు మరి అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి 95% వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర సుషిని సుమధుర భాషిని సుఖ వందే మాతరం.
వందే మాతరం.
లాగండి, కిందకి లాగండి సార్. రైట్, సూపర్. పైకి లాగ్, కొంచెం పైకి లాగి కట్టండి. కట్టండి, కట్టిన తర్వాత చెప్తాను. ఆగండి, ఆగండి, ఆగండి. ఆడ ఫ్లాగ్ సెల్యూట్, ఆడ ఫ్లాగ్ సెల్యూట్, ఆడ. వెంటనే జనగణమన. భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే జాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. జై హింద్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం ఎంతో ఆనందదాయకం. ఇదివరకు బ్రిటిష్ వారు టైంలో మనం ఒక పాలేర్ల కింద ఉండేవాళ్ళం. వాళ్ళు మన స్వాతంత్ర సమరయోధులు మనకి ఈ స్వాతంత్రాన్ని సంపాదించి ఈరోజు రాజ్యాంగబద్ధంగా మనకి అన్ని హక్కులు కల్పించారు. వారి అందరికీ కూడా మన క్లబ్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.